Chocolate.
Chocolate చేస్తుందా? చేస్తున్నారు.
Chocolate.
ఎన్ని ఇంగ్రీడియంట్స్?
Uh, tea.
Three ఇంగ్రీడియంట్స్తోనే? Only Three ఇంగ్రీడియంట్సే సరిపోతుందా?
Yes. Yes. Yes.
Chocolate prepare అయిపోతుందా?
Yes.
So మరి చేసి చూపెట్టండి మరి, ఓకేనా? లేస్తారా? మెల్లిగా మెల్లిగా చేయండి.
అరే రిషబ్.
ఇవాళైతే కిడ్స్ స్పెషల్ వీడియో అనమాట. సో రెసిపీ అయితే కిడ్సే చేసి చూపిస్తారు, అది కూడా పిల్లలకి సంబంధించింది, ఎక్స్క్లూజివ్గా చాలా బాగుంటుంది, ఈవెన్ హెల్దీ కూడా అనమాట. సో పిల్లల మాటల్లోనే వాళ్ళే ప్రిపేర్ చేసి మీకు చూపిస్తారు. మళ్ళీ లేట్ చేయకుండా హాయ్, హలో, నమస్తే, welcome back to RK's Khichdi. So hi చెప్పండి.
Hi.
So నీ పేరు నువ్వు ఇంట్రొడ్యూస్ చేసుకో అండ్ నువ్వు ఇంట్రొడ్యూస్ చేసుకో, నీ పేరు చెప్పు.
Riyansh Kumar. My, My name is Riyansh Kumar. My name is Rishabh Kumar.
Which class are you study?
I am st- studying in first class.
నువ్వు చెప్పు.
I am studying in L K G.
Okay, నువ్వు ఏం ప్రిపేర్ చేస్తున్నారు మీరు ఈరోజు?
Chocolate.
Chocolate చేస్తుందా?
Yes.
Okay, మరి చేసి చూపిస్తుందా? సో నేను వాళ్ళు చేస్తారు, సో నేను మీకు షూట్ చేస్తాను వీడియో. చెప్పండి, ఏం ప్రిపేర్ చేస్తున్నారు?
Chocolate.
ఎన్ని ఇంగ్రీడియంట్స్?
Uh, tea.
Three ఇంగ్రీడియంట్స్తోనే? Only Three ఇంగ్రీడియంట్సే సరిపోతుందా?
Yes. Yes. Yes.
Chocolate prepare అయిపోతుందా?
Yes.
So మరి చేసి చూపెట్టండి మరి, ఓకేనా? సో అమ్మ చూపిస్తుంది, అంటే అమ్మ చెప్పిన ప్రకారం చేయండి, ఓకేనా?
Okay.
చెప్పండి.
Guys, ఇగోనే మీ
ఇక్కడ చూసి చెప్పు, ఇక్కడ చూసి చెప్పు.
గాయస్, మీకు ఈరోజైతే మేము ఒక గాంధీ chocolate ఫ్లేవర్ చేస్తున్నాం.
chocolate ఫ్లేవర్ చేస్తున్నాము. Three three
మీ tea English
ingredients.
ingredients
మీ మీకు మీకు కావాలంటే కామెంట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, లైక్ లైక్ చేయండి చేయండి సబ్స్క్రైబ్ చేయండి.
సరే, సో ఫస్ట్ ఏం చేయాలి? ఫస్ట్
ఇది ఇది
ఫస్ట్ ఇది ఏం?
ఫస్ట్ ఏం ఇంగ్రీడియంట్ అనమాట, అదేంది?
Cocoa powder.
chocolate Flavour cocoa powder.
Cocoa powder.
Cocoa పౌడరా? వేయండి మెల్లిమెల్లిగా, మెల్లి, పర్లేదులే.
మళ్ళీ ఓకే, పర్లేదు.
ఓకే, అక్కడ
కలుపా
ఆ, నేను నువ్వు ఏం చేయకు.
వద్దొద్దు, ఆగు.
Next sugar.
So అది రా షుగర్. చెప్పండి, రా షుగర్.
లాటుగా
సో రా షుగర్ అంటే మనకి షుగర్ కేన్ నుంచి తీసిందనమాట. అదే వేసుకోవాలని ఏం లేదు, ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. ఈవెన్ బెల్లం కూడా మీరు యూజ్ చేయొచ్చు. సో పౌడర్డ్ అంటే మనకి మంచిగా గ్రైండ్ చేసి పౌడర్ వేసుకున్న తర్వాత యాడ్ చేస్తున్నాము.
నేను వేస్తా.
సో ఇది ఘీ అనమాట. సో ఆల్రెడీ మనకు ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసిన ఘీ అనమాట.
ఇది గీ గీ
సో ఘీది కూడా మనకి రెసిపీ అవైలబుల్గా ఉంది. ఎక్స్క్లూజివ్గా హోమ్ మేడ్ ఘీ అనమాట. ఈవెన్ కౌ ఘీ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు.
దీని మీద
Three three
even ఆ బఫెలో గీ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
నేను కలుపుతా.
మెల్లిగా ఇగో ఇగో తొందరగా పడకండి రియాన్ష్, రిషబ్, మెల్లగా చేయండి. ఓకే, మెల్లిగా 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 ఇట్లా ఇట్లా రౌండ్గా మెల్లిగా ఇట్లా సర్క్యులర్ షేప్లో మెల్లిగా మెల్లిగా మెల్లిగా, స్పీడ్ వద్దు. సో మెల్లిగా మెల్లిగా కలపాలి. మెల్లిగా.
Three equal
chocolate అవుతుంది. ఎక్కువ అవుతుంది అన్న.
ఈక్వల్ క్వాంటిటీ అని చెప్పాను.
చాక్లెట్కి ఏమవుతుంది కదా?
Equal equal
ఇక్కడ చూసి three ingredients
three
three
equal quantity.
ingredients కూడా equal క్వాంటిటీలో తీసుకోవాలని చెప్పండి.
Ingredients ఈక్వల్ quantity తీసుకోవాలి.
equal quality తీసుకోవాలి పోవాలి.
ఓకే, సో చూడు శ్రీధర్, సో సేమ్ మనం ఆ బౌల్స్ కూడా ఈవెన్ త్రీ కూడా బౌల్స్ మనం సేమ్ క్వాంటిటీ అంటే సేమ్ సైజెస్గా తీసుకున్నాం అనమాట. ఇందులో మనకి షుగర్ కానీ లేకపోతే ఘీ కానీ ఇంకా కోకోవా పౌడర్ కానీ త్రీ ఇంగ్రీడియంట్స్ కూడా.
తిన్నా నేను నేను
సో మనం కంప్లీట్గా కలుపుకోవాలి.
ఇక్కడ అంతా ఒక దగ్గరే పెట్టేసి
కొంచెం బాగా మిక్స్ అయ్యేటట్టు తరవుగా మనం మిక్స్ చేసుకుందాము. సో చెప్పండి, మీరే చేస్తున్నారు, కలుపుకోవాలని చెప్పది.
ఒక నిమిషం ఆగు.
కలుపుకోవాలి ఫస్ట్.
కలుపుకోవాలి ఫస్ట్. దాని తర్వాత
దాని తర్వాత
దాని తర్వాత దా- దాంట్లో వేయాలి.
దానికి దింకు
దేంట్లో వేయాలి? ఎక్కడ ఉన్నది అది తీసుకోండి, చూపించండి.
మోల్
దింకు వేయాలి.
దీ దీంట్లో వేయాలి.
దీంట్లో వేయాలా?
దాని తర్వాత మళ్ళీ కొ- కొంచెం ఆగి ఫ్రి ఫ్రిడ్జ్లో పెట్టినాక అది ఆ గ- గట్టిగా అవుతున్నప్పుడు తీయాలి. అప్పుడు తినాలి, అయిపోతుంది.
ఇది ఒక తింటా.
నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేయాలా?
ఎస్.
ఓకే, మళ్ళీ ఇప్పుడు వేస్తుందా ఇందులో డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసిన తర్వాత?
ఎస్.
సో చెప్పు ఏమన్నా రైమ్ చెప్పు, అది చెప్పు చెప్పు రైము, నీకు ఏది వస్తే చెప్పు,
ఎంత పై
అది
ఎంత పై
చెప్పు. కో cobbler cobbler Jack and Jack and Jill
కోబ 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 కాదు, కోపం కోపం
ఇక్కడ చూసి చెప్పు.
cobbler
చెప్పు, ఇక్కడ చూసి చెప్పు.
కోపం కోపం. మేమైతూ getting up and titty down then I give you a go.
Jack and Jill
Duck and dill, duck and dill went up the hill to fetch a pail of water. Duck fell down, it pumped it got dilk and drum nail after, dilk and drum nail after.
Good boy. So ఎంతవరకు వచ్చింది మన chocolate? మిక్స్ చేసినావా? Have you mixed Riyansh?
Yes.
Yes.
Okay.
Favorite food? Apple.
apple.
Yes.
Which is your favourite curry?
Uh, chicken.
Chicken.
Yes.
So dry fruits మనం రెడీ చేసుకుంటున్నాము. సో చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకొని జస్ట్ ఇందులో మనం ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత చాక్లెట్స్ సిరప్ పోసుకోవాలి.
సీతపా.
ఇది ఈ డ్రై ఫ్రూట్స్ వేసాను దీంట్లో
అదే ఇదే కొన్ని కొంచెం డ్రై ఫ్రూట్స్ వేయండి
కొన్ని కొన్ని, ఓన్లీ టూ. దీంట్లో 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 దీంట్లో
దీంట్లో, అందులో కాదు అందులో కాదు, ఇందులో ఒకటి కొంచెం కొంచెమే, టూ టూ ఎక్కువద్దు.
ఉమ్, మళ్ళీ నెక్స్ట్ దీంట్లో ఆ.
అంటే మనం ఇప్పుడు ఇది ఇట్లా తీసిన తర్వాత డ్రై ఫ్రూట్సే ఫస్ట్ పైన ఉంటాయి అనమాట. మనకంత chocolate అదంతా రెడీ అయిన తర్వాత, గడ్డపడిన తర్వాత. చెప్పండి, ఏం వేస్తున్నారు అందులో? ఏం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి అవి?
కాదు బాదం, కిస్మిస్.
కాజు, బాదాం,
ఓన్లీ ఇవే వేయాలా లేకపోతే ఏమన్నా వేసుకోవచ్చా?
ఏ- ఏమన్నా వేసుకోవచ్చు.
ఏమన్నా వేసుకోవచ్చు.
ఏమన్నా వేసుకోవచ్చా? అబ్బా, మీకు ఎట్లా తెలుసు ఏమన్నా వేసుకోవచ్చా?
ఎస్ జరుగు.
సరే, ఆర్గనైజ్ చేసేదా మొత్తం మంచిగా?
ఎస్ Yes ఇప్పుడు
Yeah.
ఓకే,
వేయాలి.
ఒక్క నిమిషం.
ఆగండి ఆగండి, మెల్లిగా
మేము వేస్తాం.
దాన్ని వేస్తారా? మెల్లిగా మెల్లిగా వేయండి,
అదే రిషబ్.
కొంచెం గ్యాప్ పెట్టండి, ఫుల్గా నింపొద్దు, చాలిగా.
ఉమ్, చాలు చాలు.
ఓకేనా? చెప్పండి, chocolate రెడీ అయిపోయిందా?
ఎస్,
Yes. To ten.
So ఫ్రిడ్జ్లో ఎంతసేపు పెట్టేదు?
చాలా సేపు పెట్టినాం.
చాలా
ఎంత ఎంతసేపు టైం?
వన్
వన్ అవరా?
One hour.
One hour.
One hour పెట్టిరా?
Yes.
So one hour తర్వాత
ఎంత బాగున్నది?
ఎంత బాగుంది. ఇగో ఇప్పుడు మొత్తం
ఇగోని one two three four five six
three three items.
Only three ఐటమ్స్తోనే.
seven eight nine ten.
so open ఇగో తీయండి తీయండి ప్లేట్లా,
ప్లేట్లా ప్లేట్లా
మెల్లిగా మెల్లిగా, బ్రేక్ కాకుండా మెల్లగా తీయండి. అట్లా కాదు, ఫస్ట్ అమ్మ తీసి చూపిస్తారు. అట్లా అట్లా. ఓకే, ఇక్కడ చూపించండి.
ఇదొక్కటి రామా, ఇదొక్కటి.
ఇగో ఆగా, ఒక్క నిమిషం. అరే ఒక్క నిమిషం.
ఆగు, ఇది
బా బాగున్నాయి కదా చాక్లెట్స్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి.
అవును అవును.
అవి డ్రై ఫ్రూట్స్ వేసినాం కదా, అందులోనే కలిసిపోయినాయా? ఓ షేట్, బా బాగా వస్తున్నాయి. homemade chocolates ఇవన్నీ.
ఇది ఒకటి ఉంది.
బాగుంది. ఒక తింటా.
తిను తిను, ఆగు, తిని చూపించలే, ఆగు ఒక్క నిమిషం. అయిపోయినాయి, వేసిన దాన్ని. టేస్ట్ చూడండి ఇప్పుడు chocolate.
ఒక్కటి చేస్తుంటే నువ్వు చేస్తున్నావు.
బాగుందా?
Mm.
చేతిలో పట్టుకొని చూపించండి chocolate.
యా, ఒక్కటి బయట తినాలి. Half.
I love you. Mommy and Daddy, I love you. Come to me when I call you. Give me a kiss when I ask you.
ఇది చూడరా,
Mommy and Daddy, I love you.
తల మంచిగా.
Okay, so bye చెప్పండి.
Bye.
Bye.
Thanks for watching అని చెప్పండి.
Thanks for watching.
Thanks for watching.